Hi, అందరూ ఎలా ఉన్నారు? అయితే నేను ముందు వీడియోలో మీతో మెన్షన్ చేశాను కదా, మా లైఫ్లో ఇప్పుడు ఇద్దరు 2 ఇంపార్టెంట్ పర్సన్స్ వస్తున్నారు అని. అది ఎవరో కాదు, మా Daddy అలాగే మా మామయ్య. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మా Daddyకి మా మామయ్య గారు వస్తున్నారు అనే విషయం తెలీదు. సో ఆ రియాక్షన్ కూడా నేను క్యాప్చర్ చేద్దాం, అది ఒక సర్ప్రైజింగ్ గా ఉంటుంది మా Daddyకి అని మేము ప్లాన్ చేసాము. సో మా Daddy వచ్చేదైతే 3 o'clockకి ల్యాండింగ్ మెల్బర్న్లో. నెక్స్ట్ మా మామయ్య గారు వచ్చేదైతే 8:15కి ల్యాండింగ్ మెల్బర్న్లో. సో ఫస్ట్ మేము మా Daddyని పిక్ చేసుకొని మేము మా Daddyకి సంబంధించిన ఫ్రెండ్ని కలిసి దాని తర్వాత మళ్ళీ మా మామయ్య గారిని పిక్ చేసుకోవటానికి వెళ్తాము. అయితే నేను ఇప్పుడు మా Daddy దగ్గరికి వెళ్ళటానికి కొంచెం డిలే అయింది మాకు. ఫుల్ వర్షం పడుతుంది, అసలు బాగా బీభత్సంగా పడుతుంది ఇక్కడ. కానీ క్లైమేట్ కూడా అంతే చల్లగా చాలా బాగుంది. కాకపోతే మేము ఇంకొక 5 minutesలో వెళ్ళిపోతాము. వెళ్ళిన తర్వాత మా వాడు, మా బొడ్డోడు మా వాళ్ళ తాతను చూసి ఎలా రియాక్ట్ అయ్యాడో అనేది ఇప్పుడు మీరు చూద్దరు. సరే, ఓకే, నేను అలాగే మాకు వాన ఎలా పడుతుందో కూడా మీరు కూడా చూడండి. చూసారా, ఫుల్ వర్షం. పోనీలేండి, బాగా వర్షం పడి చల్లగా ఉంటే మా పేరెంట్స్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇప్పుడు మేము వెళ్ళేది 100 జోన్ అన్నమాట. అసలు నేను మాట్లాడేది మీకు వినపడుతుందో వినపడదో కూడా తెలియట్లేదు, ఎందుకంటే మొత్తం అంతా వర్షం సౌండ్ మీకు వినపడుతుంది కదా. అయితే ఇక్కడ ఏంటంటే, అయితే 100కి పైన వెళితే ఫైన్స్ వేస్తారు, 100కి తక్కువ వెళ్తే వెనకాల వచ్చే కార్స్ అన్ని హారన్ కొడతాయి. సో మినిమం 95 to 100 మధ్యలో అయితే డ్రైవింగ్ అనేది చెయ్యాలి. సరే, ఒక మేము ఆల్మోస్ట్ వచ్చేసాము. మా Daddy అండ్ హిరాన్ష్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడండి. మేమైతే ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసాం. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మా Daddy 3 o'clock land అవ్వాలి, ఇప్పుడు ఆల్మోస్ట్ 4 అయింది, అంటే 1 అవర్. మా Daddy అసలు మాకు ఇంకా ఫోన్ ఏం చేయలేదు. అసలు టెన్షన్ మా ఇద్దరికి, ఎక్కారో ఎక్కలేదో తెలీదు, దిగారో దిగలేదో తెలీదు, కొంచెం టెన్షన్ టెన్షన్ గానే ఉంది. అండ్ మోర్ ఓవర్ మేము కూడా 3కి వెళ్ళాల్సిన వాళ్ళం, మేము కొంచెం రూట్ మిస్ అయ్యి ఇంకొక 1 అవర్ పట్టేసింది మాకు. అక్కడ ఫుల్ వర్షం చూసారు కదా, ఇప్పుడు తగ్గింది వర్షము. మా Daddy జస్ట్ ఇప్పుడే ల్యాండ్ అయ్యాను, బయటకు వస్తున్నాను అని చెప్పారు. సో మేము కూడా ఒక 2 minutesలో వెళ్ళిపోతున్నాము. మా బాబుని లేపుతున్నాను, హిరాన్ష్ని, ఆడు లెగవట్లేదు. నాన్న తాత వచ్చారు హిరాన్ష్, ఓకే అంట. హలో తాత వచ్చారు. సరే మా Daddy రియాక్షన్ చూద్దాము, ఓకేనా? నాకు సూపర్ ఎక్సైటెడ్ గా ఉంది, ఎందుకంటే యాక్చువల్ గా మా మదర్ రావాల్సిన వాళ్ళు, మా మదరు మా అత్తయ్య ఇద్దరు మిస్ అయ్యారు. సో ఇప్పుడు మాకున్నది మామయ్య గారు అను మా Daddyయే. ఇంకా వాళ్ళలోనే మా మదర్స్ని చూసుకొని ఇంకా వాళ్ళనే వచ్చి వాళ్ళనే చక్కగా అన్ని చూపిద్దాం అనేది మా ఇద్దరి ఫీలింగ్. సో మాక్సిమం వాళ్ళకి మాకున్న దాంట్లో వాళ్ళకి చూపించాలి అన్నదే మా ఇద్దరు ప్లాన్. ఈ ట్రిప్ చాలా బాగా జరగాలి, అలాగే వాళ్ళు హ్యాపీగా మళ్ళీ ఇండియా వెళ్ళాలి అనేది మేము అనుకుంటున్నాం.
Love you, love you, love you, love you, love you.
నాన్న, నువ్వు కిచ్చి పెట్టలే తాతకి.
చూడు వీడు కూడా చూడు.
ఫైనల్లీ మా Daddy వచ్చేసారు.
లోపల చూపించు మామయ్య, అలా చూపించురా ఫస్ట్.
మా హిరాన్ష్ ఎందుకు ఏడుస్తున్నాడో మీకు అర్థమైందా? మా డాడీని మేము హోటల్లో దింపేసి ఇప్పుడు మేము మా మామయ్యని తీసుకురావటానికి వెళ్తున్నాము. నానా, ఇప్పుడు ఇంకో తాత దగ్గరికి వెళ్తున్నాము మనం. తాతగారు వస్తారే. సో ఇప్పుడు వాడికి ఇప్పుడు తాత కావాలి అని ఏడుపాడు. కాకపోతే ఇప్పుడు మేము మా మామయ్యని తీసుకురావటానికి కూడా వెళ్తున్నాము. సో మా మామయ్యని చూసి వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా నేను మీకు పెడతాను. ఇక్కడ నుండి వెళ్ళటానికి మాకు 40 minutes పడుతుంది. మేమైతే ఇప్పుడు మా మామయ్య వచ్చేసారు. సో ఇక్కడ ఇంకా లైన్ ఉంది వెళ్ళి పిక్ అండ్ డ్రాప్ దగ్గర. మా మామయ్య అయితే మేము చెప్పిన స్పాట్లో ఉన్నారు. సో ఎగ్జైటెడ్ అనమాట మా మామయ్యని చూడటానికి. మా బుడ్డోడైతే తాతగారు తాతగారు అని అంటున్నాడు. ఎందుకంటే ఇందాక మా Daddy వెళ్ళిపోయేసరికి ఈడు తాత తాత అని ఏడ్చాడు. ఇప్పుడు ఇంకో తాతగారు వస్తున్నారు. మరి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. మేమైతే హోటల్కి వచ్చేసాము. మా Daddy ఆ రూమ్లో ఉన్నారు. సో మా మామయ్య వాళ్ళు వెనకాల వస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరు రియాక్షన్ ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి, ఓకేనా?
అది బ్లడ్ తక్కువ, చలి.
ఆశ్చర్యకన్నా.
ఆశ్చర్యకన్నా.
My friend living,
ఇదేంటి surprising?
my friend living legend.
నేను అనుకుంటానే ఉన్నా, ఏ Daddy కూడా ఉంటే బాగుండు అంటే కార్లో నేను అది ఏంటో టాపిక్ డైవర్ట్ అయింది. అబ్బా దేవుడు నా మాట ఎలా విన్నాడండి, ఇద్దరు ఉంటే ఎంత బాగుంటుంది అనుకున్నాను. గాడ్ ప్రామిస్, నీతో కూడా అన్నా కదా.
అయిపోయింది. మీరు అనుకోవడం అయిపోవడం అన్నీ అవుతున్నాయి.
అంటే ఇప్పుడు కుదరలేదు మామయ్య, ఇంకోసారి చూడాలన్నారండి నాతో. Very nice.
ఇంకేది ఇప్పుడు he'll be fine now.
చిన్నాను very happy. రెండు తాతలు ఎంజాయ్ your self. సరే సార్.
Ma Daddy అయితే సూపర్ హ్యాపీగా ఉన్నారు. మేమందరం కూడా ఫ్రెష్ అయిపోయాం. రేపు మేము ఇంకో చోటకి తీసుకెళ్తున్నాం మా డాడీని అండ్ మా మామయ్యని. ఇలాగే మేము మెల్బోర్న్లో ఉన్నప్పుడు ఎక్కడెక్కడ తీసుకెళ్ళాం అనేది కూడా నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.